Hi friends, welcome back to my channel. ఈరోజు ఉన్నటువంటి న్యూస్ అప్డేట్స్ పరిశీలిద్దాం. మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఎప్పటికప్పుడు జాబ్ అప్డేట్స్ మన ఛానల్లో అందించడంతో పాటు గ్రూప్స్కి సంబంధించిన క్లాసెస్ను కూడా ఫ్రీగా అందించి వాటికి సంబంధించిన పీడిఎఫ్స్ను కూడా అందించే ప్రయత్నం చేయడం జరుగుతుంది. మరి వీడియోను చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. ఎన్నో జాబ్ అప్డేట్స్ ఇందులో కవర్ కావడం జరిగింది. వీడియోను చూస్తున్న వారు లైక్ చేయండి. ముందుగా ఇక్కడ చూడండి, మే నెలలో 10,956 మంది విఆర్ఓల నియామకం అంటూ త్వరలో 6,000 మంది లైసెన్స్డ్ సర్వేయర్ పోస్టుల భర్తీ. మరి జీపీఓ గ్రామ పంచాయత్ ఆఫీసర్ పోస్టుల నియామకానికి సంబంధించి మే నెలలో 10,956 మంది విలేజ్ రెవెన్యూ అధికారులను నియమిస్తామని ఇక్కడ ఇవ్వడం జరిగింది. అలాగే 6,000 మంది లైసెన్స్డ్ సర్వేయర్లను నియమిస్తామని రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి నిన్న నల్గొండ జిల్లా చందంపేట మండలంలో భూభారతి అవగాహన సదస్సుకు ముఖ్య అతిథిగా హాజరైన సందర్భంలో ప్రసంగిస్తూ వ్యాఖ్యానించడం జరిగింది. మరి 10,956 మంది జీపీఓల నియామకానికి సంబంధించి గతంలో విఆర్ఓ విఆర్ఏలుగా పనిచేసిన వారి నుంచి ఆప్షన్స్ తీసుకోవడం జరిగింది. వారి నుంచి దాదాపు ఒక 6,000కు పైగా వారిని నియమించిన తర్వాత మిగిలిన పోస్టులను మరి డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా నియమించడం జరుగుతుందని వార్తలు రావడం జరిగింది. అయితే ఇటీవల మరి టోటల్ పోస్టులను కూడా టీజీపీఎస్సీ ద్వారా డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా నియమించాలనే ఆలోచనలో కూడా ప్రభుత్వం ఉన్నట్టు తెలిసింది. మరి ఇంతవరకు పూర్తి సమాచారం అందలేదు. మరి 1-2 రోజుల్లో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు వచ్చే అవకాశం ఉంది, చూద్దాం. మరి ఇదంతా నిన్నటి మీటింగ్కి సంబంధించి భూభారతి చట్టానికి సంబంధించింది. ఇందులో రిక్రూట్మెంట్కి సంబంధించి ఎలాంటి వార్త లేదు. సో 10,956 మంది విఆర్ఓల నియామకానికి సంబంధించి వార్త అది. ఇక త్వరలో 30,000 జాబ్స్ కసరత్తు మొదలుపెట్టాం. మొదటి ఏడాదిలో 56,000 ఉద్యోగాలు ఇచ్చాం. 5 లక్షల మందికి ఉపాధి చూపిస్తాం. అందుకే నాలెడ్జ్ సిటీ మధిర జాబ్ మేళలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఒకే రోజు 5,000 మందికి ఉపాధి ఉద్యోగాలు. మధిర కాన్స్టిట్యున్సీలో జరిగిన జాబ్ మేళకు ముఖ్య అతిథిగా హాజరైనటువంటి అక్కడి స్థానిక ఎమ్మెల్యే మరియు రాష్ట్ర డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు అక్కడ 5 లక్షల మంది ఇప్పుడు అక్కడ జాబ్ వేళలో సందర్భంగా 5,000 మందికి అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇస్తూ వివిధ నియామక సంస్థల్లో అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇస్తూ మా ప్రభుత్వం మొదటి సంవత్సరంలో 56,000 మంది ఉద్యోగాలకు నోటిఫికేషన్లు ఇచ్చి జాబ్లు ఇవ్వడం జరిగింది. మళ్ళీ ప్రస్తుతం జాబ్ క్యాలెండర్ను రిలీజ్ చేసి మరో 30,000 ఉద్యోగాలను భర్తీ చేయడానికి ప్రయత్నాలు ప్రారంభించిందంటూ వ్యాఖ్యానించినట్టుగా ఇక్కడ వార్త ఇవ్వడం జరిగింది.
ఇక్కడ చూడండి, రాష్ట్రంలో నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు కల్పించడమే ప్రధాన ధ్యేయమని సీఎం రేవంత్ రెడ్డితో పాటు యావత్ కేబినెట్ ఒక నిర్ణయం తీసుకుంటున్నారు. మొదటి సంవత్సరంలోనే 56,000 ఉద్యోగాలను భర్తీ చేశాం. మొదట పబ్లిక్ సర్వీస్ కమిషన్ను ప్రక్షాళన చేసి జాబ్ క్యాలెండర్ను విడుదల చేశామని తెలిపారు. మొదటి సంవత్సరంలోనే 56,000 ఉద్యోగాలను భర్తీ చేశాము. మరో 30,000 ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి కసరత్తు జరుగుతుందని తెలిపారంటూ మరి టీజీపీఎస్సీని ప్రక్షాళన చేశారట. ఏం ప్రక్షాళన చేశారు? అక్కడ ఉన్న ఎంప్లాయీస్ అక్కడ వాళ్ళు ఆ మెంబర్లను మాత్రమే తొలగించారు. ఎంప్లాయీస్ యథావిధిగా ఆ పేపర్ లీకేజీలో ప్రధాన పాత్ర పోషించిన వాళ్ళు కూడా అదే స్థానాల్లో కొనసాగుతూ ఉన్నారు. ఆ గ్రూప్ 1 మెయిన్స్ పేపర్లు కూడా అప్పటికి సంబంధించి ప్రిలిమ్స్ లీక్ అయిన అప్పటికి సంబంధించిన పేపర్లే మెయిన్స్లో పెట్టారని అభ్యర్థులు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నారు. మరి మెయిన్స్ రిజల్ట్స్కి సంబంధించి అదేవిధంగా ఎవాల్యుయేషన్లో తీవ్రమైన లోపాలు జరిగాయని అభ్యర్థులు వాపోతున్న నేపథ్యంలో మరి హైకోర్టు కూడా మరి అపాయింట్మెంట్స్ పైన స్టే ఇచ్చిన సంగతి అభ్యర్థులకు తెలిసిన విషయమే. ఇక త్వరలో 30,000 ఉద్యోగాలు, యువత ఉపాధి కోసం మూడంచెల వ్యూహం, 100 పైగా కంపెనీలో 5,000 మంది ఉద్యోగ అవకాశాలు, రాజీవ్ యువ వికాసం కింద జూన్ 2న స్వయం ఉపాధి యూనిట్ల పంపిణీ, మెగా జాబ్ మేళాలో డిప్యూటీ సీఎం బట్టి మధిర కాన్స్టిట్యున్సీలో నిర్వహించిన మెగా జాబ్ మేళాకు హాజరై దాదాపు 100కు పైగా కంపెనీల్లో 5,000 ఉద్యోగ అవకాశాలకు సంబంధించి అపాయింట్మెంట్స్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ దానికి సంబంధించిన వార్త ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక బీసీ గురుకులాల్లో ఇంటర్ అడ్మిషన్స్కు నోటిఫికేషన్ మే నుంచి సారీ నేటి నుంచి వచ్చే నెల 12 వరకు దరఖాస్తులు, 10th మార్కుల ఆధారంగా సీట్ల కేటాయింపు, ఎంజేపీ కార్యదర్శి బడుగు సైదులు. తెలుగు ప్రభలో వచ్చింది వార్త. బీసీ గురుకులాల్లో 2025-26 అకాడమిక్ ఇయర్కి సంబంధించి ఇంటర్ కోర్సుల్లో చేరేందుకు దరఖాస్తు చేసుకోవాలని మహాత్మా జ్యోతిబా పూలే బీసీ గురుకుల విద్యా సంస్థల సొసైటీ కార్యదర్శి సైదులు సోమవారం ఒక ప్రకటనలో తెలిపారు. 10th పూర్తి చేసిన విద్యార్థులు మే 22 నుంచి మే 12వ తేదీ వరకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలన్నారు. ఎంపీసీ, బైపీసీ, ఎంఈసీ, సిఈసి, హెచ్ఈసితో పాటు 7 వృత్తి విద్యా కోర్సులు అందుబాటులో ఉంటాయన్నారు. Agriculture and crop production, computer graphics and మొత్తానికి ఈ విధంగా 10th మార్కుల ఆధారంగా బీసీ గురుకులాల్లో అడ్మిషన్స్కి సంబంధించి నోటిఫికేషన్ విడుదల కావడం జరిగింది. ఈ రోజు నుంచి వచ్చే మే 12 వరకు దరఖాస్తు చేసుకోవచ్చు. 10th మార్కుల ఆధారంగా మెరిట్, 10thలో వచ్చినటువంటి మెరిట్ ఆధారంగా సీట్ల కేటాయింపు జరుగుతుంది అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక ఇది నిరుద్యోగుల్లో కలవరం, ఏపీ డిఎస్సి వయోపరిమితి 40 ఏళ్లకు 47 ఏళ్లకు పెంచాలని డిమాండ్. ఏపీ వార్త ఇది. ఏపీలో మెగా డిఎస్సి వెలువడిన నేపథ్యంలో మరి అభ్యర్థులు 47 ఏళ్లకు ఏజ్ రిలాక్సేషన్ ఇస్తారని అనుకోగా గతంలో మాదిరిగా 44 ఏళ్లకే పరిమితం చేయడంతో వేలాది మందికి అన్యాయం జరిగిందని, మరి రోజుల వ్యవధిలో అర్హత కోల్పోతామని ఆందోళన, 6 ఏళ్లుగా ఉపాధ్యాయ పోస్టుల భర్తీలో జాప్యం అని జరిగిందని వార్త ఇవ్వడం జరిగింది. ఇక ఉపాధ్యాయ పోస్టులో భాగంగా డిఎస్సి వయోపరిమితి విధించడంపై నిరుద్యోగులు కలవరం చెందుతున్నారు. జనరల్ అభ్యర్థులు 47 ఏళ్ల వరకు సడలిస్తారన్న ఆశతో ఉన్నప్పటికీ పాత పద్ధతిలో 44 ఏళ్లకే సరిపెట్టడంతో వారంతా డీలా పడుతున్నారు. ఈ నెల 20న కూటమి ప్రభుత్వం 16,347 పోస్టులతో మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేస్తుంది. ఇక వయోపరిమితిని యథాతథంగా ఉంచారు కానీ ఎలాంటి పెంపుదల లేదు. గతంలో జనరల్ అభ్యర్థులకు ఉన్న 44 ఏళ్ల వయోపరిమితిని యథాతథంగానే అమలు చేస్తున్నట్టు ఉత్తర్వులు ఇచ్చారని, ఇందులో కొత్తదనం ఏమీ లేదని వాపోతున్నారు. మరి వైసీపీ హయాంలో 5 ఏళ్ల పాటు డిఎస్సి ప్రకటించలేదు. చివరి దశలో 6,100 పోస్టులతో ప్రకటించిన డిఎస్సి నోటిఫికేషన్కు న్యాయపరమైన చిక్కులు తలెత్తడం అనంతరం ఎన్నికల నోటిఫికేషన్తో నిలిచిపోయింది. మరి దాదాపు 2018 తర్వాత డిఎస్సి పడుతుంది. దాదాపు 5-6 సంవత్సరాలుగా నోటిఫికేషన్ లేదు కాబట్టి వయోపరిమితిని 44 ఏళ్ల నుంచి 47 ఏళ్లకు పెంచాలని వారు డిమాండ్ చేస్తున్నట్టుగా వార్త రావడం జరిగింది. ఇక టీచర్లకు సెలవులు లేవు, ఎవరు హెడ్ క్వార్టర్ విడిచిపెట్టి వెళ్ళొద్దని ఆదేశాలు జారీ. మే నెలలో రాష్ట్రంలోని టీచర్లందరికీ శిక్షణకు ఏర్పాటు. ఈ నెలాఖరులోపు రిసోర్స్ పర్సన్ల ఎంపికకు కసరత్తు. పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ నరసింహారెడ్డి ఆదేశాలు జారీ. విద్యా ప్రమాణాల మెరుగునకు ప్రభుత్వం ప్రత్యేక చర్యలు. మరి మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలోని టీచర్లకు, ఎస్జిటిలకు కానీ, లాంగ్వేజ్ పండిట్లు అయితేనేమి, స్కూల్ అసిస్టెంట్లకు అయితేనేమి మే నెలలో దాదాపు ఒక వారం రోజుల పాటు వారం నుంచి 10 రోజుల పాటు ట్రైనింగ్ ఉండే అవకాశం ఉందని ఈ వార్త ఇవ్వడం జరిగింది. ఇక వారంలో దోస్త్ నోటిఫికేషన్, డిగ్రీ ఫస్ట్ ఇయర్లో ప్రవేశాలకు నిర్వహించే degree online services Telangana notification వారంలో విడుదల కానుంది. అధికారిక సమాచారం మేరకు ఈ నెల 28న విడుదల కానుంది. ఇంటర్ ఫలితాలు మంగళవారం విడుదల కానున్న నేపథ్యంలో 2025-26 అకాడమిక్ ఇయర్లో డిగ్రీ ఫస్ట్ ఇయర్ ప్రవేశాల నోటిఫికేషన్ విడుదలపై అధికారులు దృష్టి సారించారు. దోస్త్ కన్వీనర్గా ఉన్నత విద్యా మండలి చైర్మన్ ప్రొఫెసర్ బాలకృష్ణారెడ్డి వ్యవహరించున్నారు. ఇక వేసవిలో టీచర్ల బదిలీలు చేపట్టండి తపస్. వేసవి సెలవుల్లో టీచర్ల బదిలీలు, ప్రమోషన్లు చేపట్టాలని ఉపాధ్యాయ ఎమ్మెల్సీ మల్కా కొమరయ్య, తపస్ రాష్ట్ర అధ్యక్షుడు హనుమంతరావు, ప్రధాన కార్యదర్శి దర్వి నవాత్ సురేష్ ప్రభుత్వాన్ని కోరారు. సోమవారం విద్యాశాఖ కార్యదర్శి డాక్టర్ యోగితా రాణాను సచివాలయంలో కలిసి వినతి పత్రం సమర్పించారు. గెజిటెడ్ హెచ్ఎం పదోన్నతుల విషయంలో సీనియారిటీ జాబితాలో సాంకేతిక సమస్యల కారణంగా కొందరికి ప్రమోషన్లు దక్కలేదని, వీరికి ఉద్యోగోన్నతులు కల్పించేందుకు చొరవ తీసుకోవాలని సూచించారు. ఇక 18 నోటిఫికేషన్ల జారీకి ఏపీపీఎస్సీ సిద్ధం. ఎస్సీ వర్గీకరణ దృష్ట్యా శాఖల వారీగా రోస్టర్ పాయింట్ల ఖరారు కీలకం. చూడండి, ఏపీలో ఎస్సీ వర్గీకరణ అమల్లోకి వచ్చినందున ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి మార్గం సుగమమైంది. ఇప్పటికే మెగా డిఎస్సి ప్రకటన జారీ చేయగా అదే మాదిరిగా ఏపీపీఎస్సీలో పెండింగ్లో ఉన్న నోటిఫికేషన్లకు విడుదలకు సిద్ధమైంది. ఈ ఉద్యోగాల భర్తీకి గత జనవరిలోనే ప్రకటన ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం సంకల్పించినప్పటికీ ఎస్సీ వర్గీకరణ దృష్ట్యా ఆలస్యమైంది. ప్రభుత్వంలోని వివిధ శాఖల్లో 866 పోస్టుల భర్తీకి సంబంధించి 18 నోటిఫికేషన్లు ఏపీపీఎస్సీ వద్ద పెండింగ్లో ఉన్నాయి. వాటిలో అటవీ శాఖకు సంబంధించి 814 పోస్టులు ఉండగా వాటికి సంబంధించి చూద్దాం. సెక్షన్ ఆఫీసర్స్ 100 పోస్టులు అటవీ శాఖలో, Beat officer 691, draftsmen grade 2 technical assistant 13, తన్నేదార్ 10. ఇక చూడండి, ఇతర శాఖల్లో అగ్రికల్చర్ ఆఫీసర్స్ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో 10, executive endowment officers EOs 7, జిల్లా సైనికాధికారి 7, గ్రంథపాలకుడు 2, horticulture officer 2, assistant inspector 3, technical assistant 4, junior accounts officer category 2, senior accountant category 3, junior accountant category 4లో 11 పోస్టులు, అసిస్టెంట్ ఏఎంవిఐ 1, జూనియర్ అసిస్టెంట్ టైపిస్ట్ 1, carry forward పోస్టులు. ఇక వెబ్సైట్లో గ్రూప్ 1 హాల్ టికెట్లు సైతం అందుబాటులో ఉంచినట్టు వార్త రావడం జరిగింది. మే 3 నుంచి 9 వరకు గ్రూప్ 1 మెయిన్స్, ఏపీలో గ్రూప్ 1 మెయిన్స్ నిర్వహించిన నేపథ్యంలో మరి గ్రూప్ 1 హాల్ టికెట్లు కూడా అందుబాటులో ఉంచినట్టు వార్త ఇవ్వడం జరిగింది. ఇక నేడే ఇంటర్ ఫలితాలు, ఇంటర్మీడియట్ ప్రథమ ద్వితీయ సంవత్సరం ఫలితాలు మంగళవారం మధ్యాహ్నం 12 గంటలకు విడుదల కానున్నాయి. ఇంటర్ బోర్డు కార్యాలయంలో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ఫలితాలను విడుదల చేయనున్నారు. దాదాపు 9.5 లక్షల మంది విద్యార్థులు ఇంటర్ పరీక్షలు రాశారు. ఇక నేడు ఎప్సెట్ హాల్ టికెట్లు, ఎప్సెట్ ఇంజనీరింగ్ విభాగం హాల్ టికెట్లు మంగళవారం ఉదయం వెబ్సైట్లో పొందుపరచనున్నట్టు EAPCET convener professor Dean Kumar, co convener Vijay Kumar Reddy తెలిపారు. 19న అగ్రికల్చర్ అండ్ ఫార్మసీ విభాగం హాల్ టికెట్లు విడుదల చేశారు. ఎప్సెట్ పరీక్షలను ఈ నెల 29 నుంచి మే 4 వరకు నిర్వహించనున్నారు. 5,000 ఆలస్య రుసుముతో దరఖాస్తు గడువు ఈ నెల 24తో ముగియనుంది.
2023 ఇంటర్ విద్యార్థులు జేడబ్ల్యూఈ పిటిషన్ కొట్టివేత, అర్హతలు విధానపరమైన నిర్ణయం అన్న సుప్రీంకోర్టు. జేడబ్ల్యూఈ అడ్వాన్స్ 2025 పరీక్ష రాసేందుకు తమను అనుమతించాలని కోరుతూ 2023లో ఇంటర్ ఉత్తీర్ణులైన 18 మంది విద్యార్థులు వేసిన పిటిషన్ను సుప్రీంకోర్టు కొట్టివేసింది. ఈ మేరకు justice BR Gavai, justice Augustine George మసీహ్ల ధర్మాసనం సోమవారం ఉత్తర్వులు జారీ చేసింది. పిటిషనర్ల తరపు న్యాయవాది షాదన్ ఫరసత్ వాదనలు వినిపిస్తూ జేడబ్ల్యూ మెయిన్స్ 2025 రాసేందుకు అర్హులైన 2023 ఇంటర్ విద్యార్థులను మే 18న జరిగే అడ్వాన్స్డ్ పరీక్ష రాసేందుకు అనర్హులుగా ప్రకటించారని, అడ్వాన్స్డ్కు సంబంధించిన అర్హతల విషయంలో జేఏబీ జాయింట్ అడ్మిషన్ బోర్డు తీసుకున్న ఏకపక్ష నిర్ణయంతో బాధిత విద్యార్థులు నష్టపోతున్నారని పేర్కొన్నారు. దీనికి ధర్మాసనం స్పందిస్తూ జేడబ్ల్యూ అడ్వాన్స్డ్ రాసేందుకు రెండుసార్లే అవకాశం ఇచ్చినప్పుడు మెయిన్స్లో మూడుసార్లు ఎందుకు అవకాశం ఇస్తున్నారని సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతాను ప్రశ్నించింది. మెయిన్స్ కూడా రెండుసార్లకే పరిమితం చేయొచ్చు కదా అని అభిప్రాయపడింది. తుషార్ మెహతా స్పందిస్తూ గత ఏడాది నవంబర్, మరి ఇది వాళ్ళకి సంబంధించిన వార్త, ఇది మనకి ఏం అర్థం కాని మ్యాటర్ ఇది. నెక్స్ట్ నేడో రేపో సివిల్స్ 2024 ఫలితాలు విడుదలైనాయి. ఆల్రెడీ ఈరోజు ఇంటర్ మరియు సివిల్స్ ఫలితాలు రెండు విడుదలయ్యాయి. దేశంలో అత్యంత ప్రతిష్టాత్మకంగా భావించే సివిల్ సర్వీసెస్ 2024 తుది ఫలితాలు మంగళవారం, బుధవారం విడుదల లేదా బుధవారం విడుదల చేయనున్నారు. విడుదలైనాయి ఆల్రెడీ. మెయిన్స్లో ఉత్తీర్ణమైన 2845 మందికి ఇంటర్వ్యూలు ఎంపికయ్యారు ఇంటర్వ్యూలకు. ఈ క్రమంలో తుది ఫలితాల కోసం దేశవ్యాప్తంగా అభ్యర్థులు ఎదురు చూస్తున్నారు. 2024 జూన్లో జరిగిన ప్రిలిమ్స్ పరీక్షకు సుమారు 5 లక్షల మందికి పైగా హాజరు కాగా, తెలుగు రాష్ట్రాల నుంచి ప్రిలిమినరీ ఎగ్జామ్స్కి 42,560 మంది హాజరు కాగా, వారిలో సుమారు 500 మంది మెయిన్స్కు, అక్కడి నుంచి సగటున 100 మందికి పైగా ఇంటర్వ్యూకు ఎంపికై ఉంటారని అంచనా. ఏటా సగటున 50 నుంచి 60 మంది తెలుగు రాష్ట్రాల నుంచి అభ్యర్థులు సివిల్స్లో విజయం సాధిస్తూ ఉన్నారు. ఇక సెర్ప్లో బదిలీలకు గ్రీన్ సిగ్నల్, 100% ట్రాన్స్ఫర్లకు మంత్రి సీతక్క ఆమోదం, బదిలీల క్లియరెన్స్పై ఉద్యోగుల హర్షం. గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థలో సాధారణ బదిలీలకు రంగం సిద్ధమైంది. సెర్ప్లో దాదాపు 10 ఏళ్లుగా బదిలీలు జరగలేదట. మొత్తానికి సెర్ప్లో Society for Elimination of Rural పావర్టీలో మరి దాదాపు 10 సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉన్న ట్రాన్స్ఫర్స్ మొత్తానికి మార్గం సుగమమైందని ఇవ్వడం జరిగింది. ఇక వెబ్సైట్లో గ్రూప్ 1 మెయిన్స్ హాల్ టికెట్లు, ఏపీపీఎస్సీ గ్రూప్ 1 మెయిన్స్ రాత పరీక్ష హాల్ టికెట్లను సోమవారం నుంచి వెబ్సైట్లో అందుబాటులో ఉంచారు. గ్రూప్ 1 పోస్టుల భర్తీలో భాగంగా నిర్వహించే మెయిన్స్ రాత పరీక్షలు మే 3వ తేదీ నుంచి 9వ తేదీ వరకు ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంటకు నిర్వహిస్తారు. 7 పేపర్లుగా రాత పరీక్షలు జరుగుతాయి. మరి హాల్ టికెట్లను డౌన్లోడ్ చేసుకొని వాటిలో ఉన్నటువంటి మార్గదర్శక సూచనలను చదవాలని ఏపీపీఎస్సీ కార్యదర్శి రాంబాబు తెలిపారు. అభ్యర్థుల హాల్ టికెట్ల షీట్లను మాత్రమే తీసుకురావాలని, మార్గ సూచనల షీట్లను తీసుకురావాల్సిన అవసరం లేదని పేర్కొన్నారు. పరీక్ష కేంద్రానికి ముందుగానే చేరుకోవాలని, పీబీడీ అభ్యర్థులు తమ సొంత స్క్రైబ్ను ఎంచుకొని తమ వివరాలను ఈమెయిల్ ద్వారా సహాయక డాక్యుమెంటేషన్తో ప్రారంభానికి 5 రోజుల ముందుగానే తప్పకుండా అందజేయాలని పేర్కొన్నారు. ఇక కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్లు తమను రెగ్యులరైజ్ చేయాలని ఓయూలో ధర్నా చేస్తుండగా వారిని అరెస్ట్ చేస్తున్నారు. అరెస్ట్ చేసిన దృశ్యాన్ని పేపర్లో ఇవ్వడం జరిగింది. వీసీ వైఖరి నిరసనగా రేపు చలో ఓయూ నిర్వహిస్తున్నట్టుగా వార్త ఇవ్వడం జరిగింది. ఇక ఎస్సీ వర్గీకరణ చట్టం రాజ్యాంగ విరుద్ధమని, క్రిమిలేయర్ ఉండాలని సుప్రీంకోర్టు చెప్పిన కమిషన్ సిఫార్సు చేసిన సర్కారు పట్టించుకోలేదు. ఈ చట్టాన్ని నిలిపివేస్తూ ఆదేశాలు ఇవ్వండి. హైకోర్టులో ఎస్సీ మహిళ పిటిషన్ విచారణకు స్వీకరించిన కోర్టు సర్కారుకు నోటీసులు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమల్లోకి తెచ్చిన ఎస్సీ వర్గీకరణ చట్టం 2025ను సవాల్ చేస్తూ హైకోర్టులో పిటిషన్ దాఖలైంది. ప్రైవేట్ రంగంలో పనిచేసే అసిస్టెంట్ ప్రొఫెసర్ ఎస్సీ వర్గానికి చెందిన కనుకుంట్ల మంగ ఈ పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై తాత్కాలిక ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సుజయ్ పాల్, జస్టిస్ రేణుకా ధర్మాసనం సోమవారం విచారణ చేపట్టింది. పిటిషనర్ తరపున న్యాయవాది అశోక్ కుమార్ వాదనలు వినిపించారు. రాష్ట్ర ప్రభుత్వం తాజాగా నోటిఫై చేసిన ఎస్సీ వర్గీకరణ చట్టం Davinder Singh versus state of Punjab కేసులో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పునకు విరుద్ధంగా ఉందని పేర్కొన్నారు. ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లలో క్రిమిలేయర్ ఉండాలన్న సుప్రీంకోర్టు తీర్పు స్పష్టంగా ఉందని పేర్కొన్నారు. మరి ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్న పేద కుటుంబాల్లోని నాలాంటి మొదటి తరం వారు తీవ్రంగా నష్టపోతున్నారు. రిజర్వేషన్ల ద్వారా ఇప్పటికే ప్రభుత్వ ఉద్యోగాలు పొంది ఆర్థికంగా ముందడుగు వేసిన కుటుంబాల్లోని రెండవ తరం, మూడవ తరం వారే మళ్ళీ లబ్ధి పొందుతున్నారు. తల్లిదండ్రులు వ్యవసాయ కూలీలుగా పనిచేస్తూ ఉపాధి కోసం ప్రైవేటు ఉద్యోగాలు చేస్తూ ప్రభుత్వ ఉద్యోగాల కోసం పోటీ పడుతున్న నాలాంటి మొదటి తరం అభ్యర్థులకు అవకాశాలు అందడం లేదు. Davinder Singh versus state of Punjab కేసులో 7 సభ్యుల రాజ్యాంగ ధర్మాసనం మెజారిటీ సభ్యులు క్రిమిలేయర్ ఉండాలని తీర్పులో పేర్కొన్నారని పిటిషనర్ కోర్టుకు వివరించారు. ఈ కేసులో తీర్పు ఆధారంగానే తెలంగాణలో ఎస్సీ వర్గీకరణకు ప్రభుత్వం ఏకసభ్య కమిషన్ వేసిందన్నారు. ఈ కమిషన్ కూడా ఎస్సీ రిజర్వేషన్లలో క్రిమిలేయర్ ఉండాలని సిఫార్సు చేసిందని, కానీ ఈ అంశాన్ని పక్కన పెట్టి ఎస్సీ వర్గీకరణ చట్టాన్ని అమల్లోకి తేవడం రాజ్యాంగ విరుద్ధమని పేర్కొన్నారు. ఈ మేరకు వర్గీకరణ చట్టం అమలును నిలిపివేసేలా ఉత్తర్వులు ఇవ్వాలని కోరారు. దీనిపై స్పందించిన ధర్మాసనం ఈ అంశంలో సుదీర్ఘంగా వాదనలు వినాల్సిన అవసరం ఉందని పేర్కొంది. ఈ అంశంపై వివరణ ఇవ్వాలంటూ రాష్ట్ర ప్రభుత్వానికి నోటీసులు జారీ చేసింది. తదుపరి విచారణను 6 వారాలకు వాయిదా వేసింది.
ఇక జిహెచ్ఎంలకు పదోన్నతులు కల్పించాలి అంటే స్కూల్ అసిస్టెంట్లను జిహెచ్ఎంలుగా మరి ప్రమోషన్ ఇవ్వాలని ఎమ్మెల్సీ మల్క కొమరయ్య విజ్ఞప్తి చేసినట్టుగా వార్త ఇవ్వడం జరిగింది. ఇక తెలంగాణ యువతకు ఉద్యోగ కల్పనే సర్కార్ లక్ష్యం అంటూ ఒక వార్త రావడం జరిగింది. ఇక సివిల్ సర్వెంట్ల అక్రమార్కుల బరి తెగించిన కొందరు ఐఏఎస్ ఐపీఎస్లు ఓఆర్ఆర్ చుట్టుపక్కల ఆస్తులు, ఫామ్ హౌజులు, విల్లాల కొనుగోళ్లు, రియల్ సంస్థలో పెట్టుబడులు బినామీలుగా మారారా? వరుస ఫిర్యాదుల నేపథ్యంలో కేంద్రం నిఘా. సర్వీసులోకి వచ్చినప్పుడు ఆస్తి ఎంత, తాజా వివరాలు ఏమిటి పరిశీలిస్తున్న కేంద్ర ఇంటెలిజెన్స్ బ్యూరో. ఆరోపణలు ఎదుర్కొంటున్న వారిలో ఉత్తరాది అధికారులు, గతంలోనూ సిబిఐ ఆరా, తప్పు చేస్తే శిక్ష తప్పదు, సీనియర్ ఐఏఎస్ల అభిప్రాయం. తెలంగాణ రాష్ట్రంలో ఐఏఎస్ ఐపీఎస్ అధికారులపై కేంద్రం సిబిఐ నిఘా పెట్టింది. వీరు బినామీ పేరిట ఆస్తులు కూడగడుతున్నారా అనే కోణంలో ఆరా తీస్తున్నట్టు సమాచారం. ప్రత్యేకించి తెలంగాణ రాష్ట్రంలోని సివిల్ సర్వీస్ అధికారులపైన ఎందుకు దృష్టి సారించినట్టు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. వీరిలో అధికంగా ఉత్తరాదికి చెందిన అధికారులే ఉన్నారని తెలుస్తోంది. ప్రొబేషనరీలో ఉండగానే ఓ ఐపీఎస్ అధికారిని సెటిల్మెంట్లో తలదూర్చడంతో కేంద్ర మంత్రిత్వ శాఖ ఈ విషయాన్ని సీరియస్గా తీసుకుంది. కేంద్ర నిఘా విభాగం ఐఏఎస్ ఐపీఎస్ అధికారులపై నిఘా పెట్టిందన్న విషయం సోమవారం ఆంధ్రప్రభ ప్రతినిధి ఓ సీనియర్ అధికారిని ప్రశ్నించగా పారదర్శకంగా ఉన్న వారెవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదన్నారు. సమాజానికి సేవ చేయాలన్న అంకితభావంతో వచ్చిన తనలాంటి వారెవరూ దేనికి భయపడరని పేర్కొన్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఇలాంటి ఆరోపణలు వచ్చాయని, అప్పట్లో కేంద్ర ఇంటెలిజెన్స్ బ్యూరో కొందరిపై ఆరా తీసిందని రాష్ట్రానికి చెందిన రాష్ట్ర ఇంటెలిజెన్స్ విభాగం మాజీ అధికారి తెలిపారు. ఇక చూస్తే లాసెట్ గడువు ఇక్కడ చూడండి, లాసెట్ దరఖాస్తు గడువు పెంపు ఈ నెల 30 వరకు ఛాన్స్, కన్వీనర్ విజయలక్ష్మి వెల్లడి. లాసెట్ దరఖాస్తు గడువును ఈ నెల 30 తేదీ వరకు పొడిగించినట్టు కన్వీనర్ విజయలక్ష్మి సోమవారం ఒక ప్రకటనలో తెలిపారు. ఆలస్య రుసుము లేకుండా ఛాన్స్ కల్పిస్తున్నట్టు పేర్కొన్నారు. ఇక ప్రతి నెల ఉద్యోగ డేటా విడుదల చేయనున్న ప్రభుత్వం వచ్చే నెల 15 నుంచి అమలు. ఇంతవరకు క్వార్టర్లీ ఒకసారి తీసినటువంటి నిరుద్యోగ డేటా ఇప్పటి నుంచి మంత్లీ వైజ్ తీస్తున్నారని ఇక్కడ వార్త ఇవ్వడం జరిగింది. వచ్చే నెల నుంచి నెలవారీ నిరుద్యోగిత డేటా విడుదల చేయనున్నట్టు గణాంక కార్యక్రమాలు మంత్రిత్వ శాఖ సీనియర్ అధికారి సోమవారం ఒక ప్రకటనలో తెలిపారు. దీంతో దేశంలోని నిరుద్యోగ సమస్యను సూచించే కీలక గణాంకాలు ఇకపై నెల నెల అందుబాటులోకి రానున్నాయి. ప్రస్తుతం ప్రభుత్వం ప్రతి 3 నెలలకు ఒకసారి అంటే త్రైమాసిక పరంగా ఈ డేటాను విడుదల చేస్తుంది. మే 15వ తేదీ నుంచి నెలవారీగా దీన్ని విడుదల చేయాలని ప్రభుత్వం నిర్ణయించిందని ఇక్కడ వార్త ఇవ్వడం జరిగింది. ఇక ఎస్ఎంఎస్లో ఈ వెబ్సైట్ ఫలితాలు ఈ ఏడాది నుంచి అమల్లోకి. ఆన్లైన్ ఫలితాల ప్రకటనలో ఇబ్బందులు గుర్తించిన జేఎన్టీయూ విద్యార్థి మొబైల్ ఫోన్లకే ర్యాంకుల వివరాలు.
టీజీ ఎప్సెట్ ఫలితాల ప్రకటనకు సంబంధించి హైదరాబాద్లోని జేఎన్టీయూ కీలక ప్రకటన చేసింది. ఈ సంవత్సరం నుంచి టీజీ ఎప్సెట్ ఫలితాలను అభ్యర్థుల మొబైల్ నంబర్లకు నేరుగా పంపనున్నట్టు ప్రకటించింది. ఇప్పటివరకు విద్యార్థులు తమ ఫలితాలను యూనివర్సిటీ వెబ్సైట్లో చూసుకునేవారు. అయితే ఫలితాలను వీక్షించే సమయంలో సర్వర్లు మొరాయిస్తుండడం, టెక్నికల్ ఇష్యూస్ తలెత్తుండడంతో విద్యార్థులు తీవ్ర మానసిక క్షోభకు, ఇబ్బందులకు గురయ్యేవారు. ఈ ఇబ్బందులను గుర్తించిన జేఎన్టీయూ వాటిని అధిగమించేందుకు ఇక్కడి నుంచి ఎస్ఎంఎస్ రూపంలో ఫలితాలను అందించనున్నట్టు పేర్కొంది. ఇక AP group 1 mains schedule ప్రకటించడం జరిగింది. మే 3 నుంచి 9 వరకు మెయిన్స్ నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ ఈ పరీక్షల కోసం రాష్ట్రంలోని 4 జిల్లా కేంద్రాల్లో పరీక్ష కేంద్రాలను ఏర్పాటు చేసినట్టు తెలిపింది. అన్ని పరీక్షలు కూడా ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు జరుగుతాయని ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక స్కూల్ అసిస్టెంట్లకు గెజిటెడ్ హెచ్ఎంలుగా ప్రమోషన్స్ ఇవ్వాలని విద్యాశాఖ సెక్రటరీకి టీచర్ ఎమ్మెల్సీ మల్క కొమరయ్య వినతి పత్రం అందించినట్టుగా వార్త ఇవ్వడం జరిగింది. ఇక రాజీవ్ యువ వికాసం గడువు పొడిగించండి ఈబీసీల కోసం డిప్యూటీ సీఎంకు EBC national president Ravinder Reddy వినతి. రాజీవ్ యువ వికాసం స్కీమ్కు అప్లై చేసుకునే గడువును ఈ నెల 30 వరకు పొడిగించాలని ఈబీసీ సంక్షేమ సంఘం నేషనల్ ప్రెసిడెంట్ వల్లపురెడ్డి రవీందర్ రెడ్డి కోరారు. సోమవారం ఈ అంశంపై డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఆయన లేఖ రాశారు. ఈ స్కీమ్ కోసం అప్లికేషన్ స్టార్ట్ అయిన వారం తర్వాత ఈబీసీలకు అవకాశం ఇచ్చారని, ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ కోసం అప్లై చేస్తే రాలేదని, దీంతో చాలామంది అప్లై చేసుకోలేదని గడువు పెంచాలని ఇక్కడ విజ్ఞప్తి చేస్తున్నట్టుగా వార్త ఇవ్వడం జరిగింది. బీసీ గురుకులాల్లో ఇంటర్ అడ్మిషన్లకు నోటిఫికేషన్ ఈ నెల 22 నుంచి వచ్చే నెల 12 వరకు ఛాన్స్. ఇక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో భవిష్యత్తులో లక్షలాది ఉద్యోగాలు గల్లంతవుతాయని, వందేళ్లలో ఎన్నడూ చూడని పరిస్థితి తలెత్తుతుందని బిల్ గేట్స్ మరియు అమెరికా మాజీ అధ్యక్షుడు బరాక్ ఒబామా హెచ్చరిస్తున్నట్టుగా వార్త ఇవ్వడం జరిగింది. రానున్న కాలంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వల్ల సంభవించే దుష్పరిణామాలపై మైక్రోసాఫ్ట్ సహ వ్యవస్థాపకుడు బిల్ గేట్స్, అమెరికా మాజీ అధ్యక్షుడు బరాక్ ఒబామా ఆందోళన వ్యక్తం చేశారు. గడిచిన 100 సంవత్సరాలలో ప్రజలు ఎన్నడూ చూడని విధంగా రానున్న సంవత్సరాల్లో లక్షలాది ఉద్యోగాలను ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ భర్తీ చేయగలదని వారు అభిప్రాయపడ్డారు. ఇకపై నెలవారీగా నిరుద్యోగ డేటా మే 15 నుంచి ప్రారంభం, కేంద్ర ప్రభుత్వం వెల్లడి. ఇక ఫ్యూన్ ఉద్యోగాలకు 25 లక్షల దరఖాస్తులు, ఫ్యూన్ ఉద్యోగాలకు 25 లక్షల దరఖాస్తులు వచ్చాయి. పోటీలో పిహెచ్డి స్కాలర్లు, యూపీఎస్సీ ఆశావహులు, బీజేపీ పాలిత రాజస్థాన్లో ఇది నిరుద్యోగుల పరిస్థితి. డబుల్ ట్రబుల్ ఇంజన్, డబుల్ ఇంజన్ సర్కార్ అంటే దానికి కౌంటర్గా ఈడ ఇచ్చిండు ట్రబుల్ ఇంజన్ అని.
బీజేపీ పాలిత రాజస్థాన్లో 53,749 ప్యూన్ ఉద్యోగాల కోసము దాదాపు 24.76 లక్షల మందికి పైగా నిరుద్యోగులు దరఖాస్తు చేసుకున్నారు. వీరిలో పిహెచ్డి, ఎంబీఏ, లా డిగ్రీలు ఉన్నవారితో పాటు సివిల్ సర్వీసెస్ కోసం తయారవుతున్న ఆశావాహులు కూడా ఉండడం గమనార్హం. దీన్ని బట్టి చూస్తే ఒక్కో ఉద్యోగానికి 46 మంది అభ్యర్థులు పోటీ పడుతున్నట్లు అర్థమవుతుంది. దరఖాస్తుదారుల్లో అత్యధికులు ఉన్నత విద్యావంతులే. జైపూర్లోని గోపాల్పుర ప్రాంతంలో కోచింగ్ సెంటర్ల వద్ద పలువురు అభ్యర్థులు ప్యూన్ పోస్టుల కోసం తాము ఎందుకు దరఖాస్తు చేయవలసి వస్తుందో మీడియాకు వివరించారు. 2018 నుంచి తాను పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నానని ఎంఏ బీఈడితో పాటు IT కోర్సులను చదివిన కమల్ కిషోర్ అనే అభ్యర్థి తెలిపాడు. ఇప్పటి వరకు తాను ఏ పరీక్షలో విజయం సాధించలేకపోయానని, ఏ ఉద్యోగం రాకపోతే నిరుద్యోగిగా మిగిలిపోవడం కన్నా ప్యూన్ ఉద్యోగం దొరకడం అదృష్టమేనని అతను వ్యాఖ్యానించాడు. సైన్స్లో పీజీ పూర్తి చేసిన తనుజా యాదవ్, ఎంఏ బీఈడి చదివిన సుమిత్రా చౌదరి కూడా అదే అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. రాజస్థాన్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీసెస్ పరీక్షల కోసం తయారవుతున్న వీరిద్దరూ ప్రభుత్వ కార్యాలయంలో నీళ్లు ఇచ్చే బంట్రోతు ఉద్యోగమైనా సరే సుస్థిరమైన ప్రభుత్వ ఉద్యోగంలో చేరే అవకాశాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వదులుకోరాదని భావిస్తూ ఉన్నారు. కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో కొందరికే కొలువులు, ఉద్యోగాల కల్పనలో గత పాలకుల నిర్లక్ష్యం, ప్రజాప్రభుత్వంలో ఉపాధి అవకాశాలు, మధిర జాబ్ మేళలో డిప్యూటీ సీఎం వెల్లడి అంటూ మరి జాబ్ క్యాలెండర్ గురించి మళ్ళీ 30,000 పోస్టులను భర్తీ చేయనున్నట్టు వ్యాఖ్యానించడం జరిగింది. ఇద్దరు హైకోర్టు న్యాయమూర్తుల బదిలీ, జస్టిస్ శ్రీసుధ కర్ణాటకకు, జస్టిస్ సురేందర్ మద్రాసుకు సుప్రీంకోర్టు కొలీజియం నిర్ణయం. తెలంగాణ హైకోర్టులో సేవలందిస్తున్న న్యాయమూర్తులు జస్టిస్ పెరుగు శ్రీసుధను కర్ణాటకకు, జస్టిస్ కాసోజు సురేందర్ను మద్రాసు హైకోర్టుకు బదిలీ చేయాలని సుప్రీంకోర్టు కొలీజియం నిర్ణయించింది. ఈ నెల 15 నుంచి 19 వరకు మధ్య ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సంజీవ్ ఖన్నా నేతృత్వంలో సమావేశమైన కొలీజియం మొత్తం 4 హైకోర్టులకు చెందిన 7 న్యాయమూర్తులను బదిలీ చేయాలని కేంద్ర ప్రభుత్వానికి సిఫార్సు చేసింది. ప్రస్తుతం సీనియారిటీ పరంగా 8th పొజిషన్లో ఉన్నటువంటి జస్టిస్ శ్రీసుధాను అక్టోబర్ 15 నుంచి తెలంగాణ హైకోర్టులో శాశ్వత న్యాయమూర్తిగా సేవలు అందిస్తున్నారు. అదేవిధంగా 12th పొజిషన్లో ఉన్న జస్టిస్ సురేందర్ శాశ్వత న్యాయమూర్తిగా మార్చి నుంచి బాధ్యతలు స్వీకరించారు. ప్రస్తుతం హైకోర్టులో 42 మంది న్యాయమూర్తులుగాను 30 మంది పనిచేస్తుండగా ఇద్దరు బదిలీకి కేంద్ర ఆమోద ముద్ర వేస్తే మరి ఖాళీల సంఖ్య 14 చేరుతుంది. పోప్ ఫ్రాన్సిస్ అస్తమయం. క్యాథలిక్కుల అత్యున్నత గురువు పోప్ ఫ్రాన్సిస్ కన్నుమూశారు. ఇటలీ కాలమానం ప్రకారం ఉదయం 7:35 ఆయన తుది శ్వాస విడిచారు. ఈ విషయాన్ని వాటికన్ వర్గాలు అధికారికంగా ప్రకటించాయి. మొత్తానికి పోప్ ఫ్రాన్సిస్ అస్తమయమయ్యారని వార్త ఇవ్వడం జరిగింది. ఇంతటితో ఈరోజు ఉన్నటువంటి న్యూస్ అప్డేట్స్ మనం కవర్ చేయడం జరిగింది. న్యూస్ చూసిన వారు లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.